Welcome to iDream media. So జనరల్గా యూరిక్ యాసిడ్ గురించి చెప్తూ ఉంటారు. యూరిక్ యాసిడ్ అనేది ఎందుకు పెరుగుతుంది, అసలు లెవెల్స్ ఎలా ఉండాలి? సో చాలామందికి డైట్ చెప్పినా నాన్ వెజ్ తీసుకోకపోయినా లెవెల్స్ అనేవి కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. ఎందుకు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే.
యూరిక్ యాసిడ్ ఇది పెరిగితే అసలు ఏమవుతుంది శరీరంలో?
సో నేను ఎప్పుడు చెప్తున్నట్టే లైఫ్ స్టైల్ డిజీజెస్ అని చెప్తూ ఉంటాను. వీటిలో ఒక పార్ట్ యూరిక్ యాసిడ్ది. ఇవన్నీ కూడా బాడీలో జీవక్రియలకు సంబంధించిన థింగ్స్. అయితే యూరిక్ యాసిడ్ అనేది ఒక మెటబోలైట్, ఒక బై ప్రోడక్ట్, యూజువలీ ప్రోటీన్కి సంబంధించి వచ్చే ప్రోడక్ట్ ఇది. సో అందరి హెల్దీ పీపుల్లో యూరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుద్ది, బాడీలోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఎవరైతే సరిగ్గా వాటర్ తాగరో, ఎవరికైతే కిడ్నీ ఫంక్షన్ అబ్నార్మాలిటీస్ ఉంటాయో, ఎవరికైతే ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయో, ఎవరికైతే మాంసాహారం ఎక్కువ తీసుకునే అలవాటు ఉంటుందో, వీళ్ళల్లో యూరిక్ యాసిడ్ ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో జనరల్ ప్రిన్సిపల్ ఒకటి కిడ్నీ ఫంక్షన్, రెండు వాటర్ ఇంటేక్. వీటితో చాలా ముడిపడి ఉంటుంది యూరిక్ యాసిడ్. దీన్ని తరచుగా మేము గౌట్ అని పిలుస్తుంటాం. ఈ గౌట్ అంటే ఏంటంటే పెయిన్ఫుల్ జాయింట్, యూజువలీ కాలి బొటన వేలు దగ్గర కామన్గా ప్రజెంట్ అవుతూ ఉంటుంది. అది ఒక్కటే ప్రజెంట్ అవ్వాలని రూల్ లేదు. బాడీలో ఏ జాయింట్లో అయినా ఏ కండరంలో అయినా నొప్పులుగా ప్రజెంట్ అవ్వడం కామన్. దీన్నే గౌటీ ఆర్థరైటిస్ అంటాం. అలా కాకుండా ఈ యూరిక్ యాసిడ్ మూలాన యూరిక్ యాసిడ్ స్టోన్స్ అవి కిడ్నీల్లో ఫామ్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంది. యూరిక్ యాసిడ్ అధికంగా ఉన్నప్పుడు శరీరంలో యూజువలీ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి. అలాగే బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి, ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ పెరిగే విధంగా ఉంటుంది. తర్వాత నడుము భాగంలో నొప్పులు ఎక్కువగా కనిపిస్తాయి, జాయింట్ వాపులు కనిపిస్తాయి. ఇలా వివిధ రకాలుగా యూరిక్ యాసిడ్ అనేది ప్రజెంట్ అవుద్ది. ముఖ్యంగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో యూరిక్ యాసిడ్ అధికంగా ఉండేదానికి ఛాన్స్ ఉంది. అలాగే కూల్ డ్రింక్స్ తీసుకునే వాళ్ళల్లో కూడా యూరిక్ యాసిడ్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. మరి నాన్ వెజిటేరియన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎక్కువగా రెడ్ మీట్తో యూరిక్ యాసిడ్కి సంబంధించి లెవెల్స్ పెరిగేదానికి ఛాన్స్ ఉంది. సో ఇలా డిఫరెంట్ రీజన్స్ వల్ల మన బాడీలో యూరిక్ యాసిడ్ పెరిగేదానికి ఆస్కారం. అయితే యూరిక్ యాసిడ్ వల్ల బ్లడ్ ప్రెషర్ ఎఫెక్ట్ అవుతుంది, హార్ట్ అటాక్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. తర్వాత కొన్ని జీవక్రియలు ప్రాబ్లం వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. సో పలు రకాలుగా శరీరం అంతా ఎఫెక్ట్ అయ్యే విధంగా యూరిక్ యాసిడ్ అనేది బిహేవ్ చేస్తుంది.
జాగ్రత్తగా ఉండాలి.
ఎస్.
పెరగడం అంటే ఎంత పెరిగితే అది మనం హై అంటాము?
సో నార్మల్గా మెన్ అండ్ విమెన్లో అరౌండ్ 6 ఉంటే హై, మెన్లో అరౌండ్ 7 ఉంటే హై. సో దీనికన్నా తక్కువ ఉండేటట్టే మనం చూసుకోవాలి. Simplest solution is hydration, diet regulation. నేను చెప్పిన వాటిల్లో ఏదన్నా మీరు అధికంగా తీసుకుంటూ ఉంటే వాటిని తగ్గించుకుని తీసుకుంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అదుపులో ఉండేదానికి ఛాన్స్ ఉంది.
మందులు ఎప్పుడు రాస్తారు డాక్టర్ గారు?
సహజంగా ఏసిమ్టమాటిక్ అంటే ఏ ప్రాబ్లం లేకుండా యూరిక్ యాసిడ్ కనుక్కుంటే జనరల్గా వాటికి న్యాచురల్ పద్ధతుల్లోనే నివారణ చర్యలు చెప్తాం. ప్రాబ్లమ్స్ గౌట్ వచ్చింది, స్టోన్స్ వచ్చాయి, ఇంకేదన్నా ప్రజెంటేషన్ నేను చెప్పిన దాంట్లో వచ్చింది, వచ్చినప్పుడు డెఫినెట్గా మెడిసిన్ ద్వారానే దాన్ని తగ్గించడం అనేది జరుగుద్ది.
యూరిక్ యాసిడ్ కోసం టెస్టులు ఏముంటాయి? యూరిక్ యాసిడ్ టెస్టేనా?
ఒకటి యూరిక్ యాసిడ్ టెస్ట్, రెండు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, మూడు కొలెస్ట్రాల్ టెస్ట్. ఇవి తప్పనిసరిగా చేసి నిర్ధారించడం జరుగుద్ది.
ఏజ్తో సంబంధం లేకుండా వస్తుందా ఇది?
ప్యూర్లీ మెటబాలిక్ అంటే డైట్కి సంబంధించింది కాబట్టి సో ఏజ్తో సంబంధం లేకుండానే ఇది ప్రజెంట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది.
యూరిక్ యాసిడ్ పెరిగింది, బీపీ పెరిగింది అన్నప్పుడు యూరిక్ యాసిడ్ కంట్రోల్లో ఉంచుకుంటే బీపీ అనేది తగ్గిపోతుందా?
అదొక కారణమే. సో ప్యూర్లీ యూరిక్ యాసిడ్ వల్లే బ్లడ్ ప్రెషర్ అని కాదు, వేరే కారణాల వల్ల బ్లడ్ ప్రెషర్ వస్తుంది కాబట్టి యూరిక్ యాసిడ్ని అదుపులో ఉంచుకోవడం ఒక బ్లడ్ ప్రెషర్ పేషెంట్కి చాలా ఇంపార్టెంట్.
ఓకే డాక్టర్ గారు, చాలామంది మేము నాన్ వెజ్ తినడం మానేసాము, అయినా కానీ యూరిక్ యాసిడ్ పెరిగిందని మీ వీడియోలోనే కామెంట్ రాశారు, అది ఏంటి అసలు?
సో నాన్ వెజిటేరియన్ ఒక్కటి తినడం మానేస్తే మిగతావి ఏమున్నాయి? మిగతావి ఏంటంటే వాటర్ కంటెంట్ చాలా మటుకు నా ఉద్దేశంలో నెగ్లెక్టెడ్. నేను చాలా క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది కూడా అదే. కనీసం around 3 to 4 litres water మనం తీసుకోవాలి. మరి అది ప్రాపర్గా తీసుకుంటున్నారా? నెంబర్ 1. రెండోది కొలెస్ట్రాల్ శాతం ఎలా ఉంది? పర్టికులర్గా ట్రైగ్లిజరైడ్స్కి యూరిక్ యాసిడ్కి కనెక్షన్ ఉంది. మరి ఆ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా? మీ కిడ్నీ ఫంక్షన్ నార్మల్గా ఉందా? మరి ఇవన్నీ కూడా మీరు నిర్ధారించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అసలు యూరిక్ యాసిడ్ పెరిగింది అన్నప్పుడు వీళ్ళకి యూరిక్ యాసిడ్ పెరిగింది అనే ఒక లక్షణము అంటే బాడీ పెయిన్స్ ఇవేనా, లేకపోతే ఇంకా స్వెల్లింగ్ ఏమైనా కనిపిస్తాయా లక్షణాలు?
అంటే జాయింట్ పెయిన్స్ అనేవి చాలా ఫ్రీక్వెంట్గా ఈ యూరిక్ యాసిడ్కి సంబంధించి కనిపిస్తాయి.
జాయింట్ పెయిన్స్.
సో లక్షణాలు లేకుండా కూడా యూరిక్ యాసిడ్ పెరిగి కూడా ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరిలో యూరిక్ యాసిడ్ పెరిగినందుకు నొప్పులు ఉండాల్సిన అవసరం అయితే లేదు.
ఇప్పుడు జనరల్గా కూడా బోన్ డెన్సిటీ కోసము, స్ట్రెంగ్తన్ కోసము కాల్షియం టాబ్లెట్స్ రాస్తారు, సప్లిమెంట్స్. వాటి వల్ల కూడా యూరిక్ యాసిడ్ పెరుగుతుందా?
నో, వాటికి వీటికి సంబంధం లేదండి. బోన్ డెన్సిటీ పెరగడానికి కాల్షియంకి దీనికి అసలు పొత్తే లేదండి.
సో ఒకవేళ ఈ యూరిక్ యాసిడ్ పెరిగింది అన్నప్పుడు స్టోన్ ఫార్మేషన్ అనేది ఉంటుంది.
అదొక సిమ్టమ్ లాగా ఉంటుంది. వాళ్ళకి ఇతరత్ర కారణాల వల్ల ఏదైనా ఈ సప్లిమెంట్స్ రాసినప్పుడు తీసుకోవాలా, తీసుకోకూడదా?
సప్లిమెంట్స్ అనేవి కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అట్లీస్ట్ మేము ప్రాక్టీస్ చేసేది అసెస్మెంట్ చేసిన తర్వాత లెవెల్స్ తక్కువగా ఉంటే సప్లిమెంట్స్ అనేది ఇస్తాం. సో అదేవిధంగా ఆ సప్లిమెంట్స్లో వాటర్ కూడా ఒక సప్లిమెంట్ కింద కన్సిడర్ చేయాలి. ఎప్పుడైతే మీరు వాటర్ బ్యాలెన్స్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తారో, ఈవెన్ అధికంగా కానీ సప్లిమెంట్స్ తీసుకున్నా కానీ, పర్టికులర్గా మనం డిస్కస్ చేసే ఈ కాల్షియంకి సంబంధించిన స్టోన్స్ గురించి మాట్లాడినప్పుడు వాటర్ ద్వారా అవి కూడా రాకుండా మనం నివారించుకోవచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న పేషెంట్ మీ దగ్గరికి వచ్చారు అంటే, ఎక్కువగా ఉంది ఆ లెవెల్స్ కన్నా అన్నప్పుడు వాళ్ళకి డైటా లేకపోతే టాబ్లెట్స్ రాస్తారా?
సిమ్టమ్స్, రిస్క్ ఫ్యాక్టర్స్ అసెస్మెంట్ బట్టే వీళ్ళకి డైటా లేకపోతే న్యాచురల్ పద్ధతిలో తగ్గించుకోవాలని రాస్తాం. ఎప్పుడు కూడా బార్డర్ లైన్ ఉండి ఏం ప్రాబ్లం లేకపోతే మళ్ళీ మానిటరింగ్ పెట్టేసి ఒక 6 to 8 weeks మధ్యన రివ్యూ చేయడం అనేది జరుగుద్ది. Associated conditions like for example triglycerides ఎక్కువ ఉన్నాయి అనుకోండి, వాటికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మేము నిర్ధారించడం జరుగుద్ది.
ఓకే, ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. టెస్టులు అనేవి సర్వసాధారణంగా 6 నెలలకు ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి చేయించుకోవాలని మీరు చెప్తూ ఉంటారు. దాంట్లో ఈ యూరిక్ యాసిడ్ టెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది కదా?
ఈ మధ్యకాలంలో కంపల్సరీ చేస్తున్నాం.
ఓకే, తేడాగా ఉన్నట్లయితే ఖచ్చితంగా సంప్రదించాలి. సో ఇది పెరగకుండా ఉండాలంటే మీరు చెప్పిన లైఫ్ స్టైల్ చేంజెసే. ఎప్పుడు కూడా సరైన ఆహారం తీసుకోవాలి, సరైన నిద్ర ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మంచి వాటర్ ఉండాలి. హైడ్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
చాలా సింపుల్ టాస్క్. మనం నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ తగ్గించుకోవాలి, కూల్ డ్రింక్స్ తగ్గించుకోవాలి, ఆల్కహాల్ తగ్గించుకోవాలి, వెజిటేరియన్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవాలి, డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. దీని ద్వారా మనకి యూరిక్ యాసిడ్ అయితే పెరగదు.
అసలు కూల్ డ్రింక్స్, ఆల్కహాల్ రెండు ఒకటేనా?
అంటే వాటిల్లో ఉన్న తత్వం, వాటి కంటెంట్ బట్టి ఆ యూరిక్ యాసిడ్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, అందరు ఫాలో అవ్వాలి. ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.